మీరు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మీకు వేలాది స్తోత్రాలు నాన్న. అల్పులము నాయన, అయోగ్యులము తండ్రి, తండ్రి అని పిలిచేందుకు కూడా యోగ్యత లేదు. అయినప్పటికీ మీ ఉచితమైన కృపతో, ప్రేమతో మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి ఈ సాయంకాల సమయమున మేమందరము మిమ్మల్ని ఆరాధిస్తుండగా మీ ఆత్మ అభిషేకం ఇక్కడికి వచ్చినందుకే మీకు స్తోత్రాలయ్యా. అయ్యా, దీనురాలిని ప్రభువా, అయ్యా, మీ సిలువ చాటున మరుగుపరిచి నా నోటిని మీరు బూరగా వాడుకొనమని, మీ ఆత్మ అభిషేకము ప్రభు నా మీద కుమ్మరించమని, మా కొరకే రక్తము కార్చి ప్రాణం పెట్టిన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. నాకు ఈ సమయాన్ని ఇచ్చిన యూదులు పాస్టర్ గారికి మరియు సంఘ పెద్దలకు, సంఘానికి నా వందనాలు తెలుపుతున్నాను. నాకు ఇచ్చినటువంటి అంశము వ్యర్థాతిశయం. చాలా మంది అతిశయపడుతూ ఉంటారు. ఏమని అతిశయపడుతుంటారంటే, మాకు చాలా డబ్బు ఉంది, మాకు చాలా ఆస్తి ఉంది, మాకు చాలా హోదాలు ఉన్నాయి, మేము చాలా అందంగా ఉన్నాము అని చాలా మంది అతిశయపడుతూ ఉంటారు. ఆ అతిశయం అంతా కూడా దేవుని దృష్టిలో ఒక మురికి గుడ్డ వంటిది అన్నమాట. మనకున్నటువంటి ఐశ్వర్యము, మనకున్నటువంటి హోదాలు, మనకున్నటువంటి డబ్బు, మనకున్నటువంటి కార్లు, మనకున్నటువంటి పెద్ద పెద్ద భవనాలు అవన్నీ కూడా కేవలం దేవుని దృష్టిలో ఒక గడ్డి పూచ లాంటిది. దేనిని బట్టి మనం అతిశయపడాలి? దేనిని బట్టి మనము, దేవుని బట్టి మనం మాత్రమే మనం అతిశయపడాలి. కానీ దేవుని యొక్క కృపను బట్టి ఈ దినాన మనము సజీవులుగా ఉన్నాము అంటే అది కేవలము దేవుని యొక్క ఉచితమైన కృపే. ఆ కృపను బట్టే మనం బ్రతుకుతున్నాం. మనకంటే గొప్పవారు, మనకంటే ఐశ్వర్యవంతులు, మనకంటే అన్నిటిలో అన్ని రంగాల్లో ముందున్నటువంటి వారు ఈ దినాన్ని చూడలేక మరణించి మృతులై ఉన్నారు. ఈ దినాన్ని మనకు ఒక దినం ఇచ్చారు అంటే మనలో ఉన్నటువంటి ప్రతి విధమైన అతిశయాన్ని తీసివేసుకోవడం కోసమే ఆయన మనల్ని ఇక్కడ నిలువబెట్టాడు, మనల్ని ఇక్కడ ఉంచాడు. అది మనం గ్రహించుకోకుండా ఇంకా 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 సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నా కూడా మనలో అతిశయం పెరుగుతుంది, హోదాలు పెంచుకుంటున్నాం. కానీ దేవుని సన్నిధిలో మనం నిలువబడి, అయ్యా మా పరిస్థితి ఏంటి, ఈ దినాన్ని మీరు మా దగ్గరకు వస్తే మేము ఎలా ఉన్నాము అనేది మనం గ్రహించుకోలేకపోతున్నాం. ఈ సంగమా దేవుడు చెప్తున్నాడు, నీలో అతిశయం దేనిని బట్టి నువ్వు అతిశయిస్తున్నావు? బంధువులను బట్టి అతిశయిస్తున్నావా? స్నేహితులను బట్టి అతిశయిస్తున్నావా? లేకుంటే నీకున్నటువంటి ప్రతి విధమైనటువంటి గొప్ప గొప్ప ఆస్తులను బట్టి నువ్వు అతిశయిస్తున్నావా? నాకు తెలియదు. కానీ ఆ జీవము కలిగిన తండ్రి చెప్తున్నాడు ఈ దినాన యోహాను రాసిన పత్రిక 18వ అధ్యాయము, యోహాను రాసిన పత్రిక సువార్త పాఠ్యలో చూస్తే 18వ అధ్యాయము 17 వచనం చూసినట్టయితే, ద్వారం వద్ద కావలి ఉన్న ఒక చిన్నది పేతురుతో, నీవును ఈ మనుషుని శిష్యులలో ఒకడు కావా అని చెప్పగా, అక్కడ యేసుక్రీస్తు వారిని పట్టుకున్నప్పుడు, మొత్తం చదవడానికి సమయం లేదు కాబట్టి చెప్తున్నాను. పట్టుకున్నప్పుడు ఉన్నటువంటి శిష్యులందరూ కూడా చెల్లాచెదరైపోయారు, ఎటువంటి వెళ్ళిపోయారు. అయితే ఆయన దగ్గర ఎవరూ లేరు. పేతురు మాత్రం దూరం నుండి గమనిస్తున్నాడు. నా దేవుడిని ఎక్కడికి తీసుకెళ్తారు, ఏం చేస్తారు అని గమనిస్తూ ఉన్నారు. అయితే 3 సార్లు ఆయన బొంకాడు. ఏమనంటే, నాకు తెలియదు ఆయన ఎవరు. తన పక్కలో రెక్కల్లో ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజున నాకెవరో ఆయన తెలియదు, నాకు ఆయన ఎవరో తెలియదు అని 3 సార్లు ఆయన అలా అన్నప్పుడు యేసుక్రీస్తు వారు దూరం నుండి చూస్తున్నాడు. నువ్వా నన్ను తెలియదు అని చెప్తున్నది అని అంటారు. చూడండి, మత్తయి సువార్త 16వ అధ్యాయము 13వ వచనం చూసినట్టయితే, యేసు ఫిలదెల్ఫియా కైసరయ ప్రాంతంలోకి వచ్చి మనుష్య కుమారుడు ఎవడని జనులు చెప్పుకొనుచున్నారని ఆ శిష్యులు అడిగారు. ఎవరు మనుష్య కుమారుడని చెప్పుకుంటారు జనం అన్నప్పుడు, కొందరంట బాప్తిస్మిచ్చి యోహానని, కొందరు ఏలియా అని, కొందరు యిర్మీయా అని చెప్పుకుంటున్నారు అని చెప్తారు. అయితే మీరు నాతో ఉన్నారు కదా, మరి మీరేమనుకుంటున్నారు, నా గురించి మీరేమనుకుంటున్నారు అని అన్నప్పుడు, అప్పుడు పేతురు చెప్తాడు, అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడు దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పాడు. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే కానీ నరులకు నీకు బయలుపరచలేదు. మరియు నీవు పేతురవు, ఈ బండ మీద నా సంఘమును కట్టెదను, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని నేను నీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చెదను. నీవు భూలోకమందు దేనిని బంధించదవో అది పరలోకమందున బంధింపబడును, భూలోకమందు దేనిని విప్పుదవో అది పరలోకమందున విప్పబడునని అతనితో చెప్పాను. ఇంత గొప్పవాడు పేతురు, ఇంత గొప్పవాడు దేవుని సన్నిధిలో అక్కడ ఉన్నటువంటి ఆ జనాన్ని చూసి, అక్కడ ఉన్నటువంటి ఆ అధికారులను చూసి, పేతురు నువ్వెవరో నాకు తెలియదు, ఆ యేసు ఎవరో నాకు తెలియదు అనేసి చెప్తున్నాడు. చూడండి, పరలోకపు నుంచి జ్ఞానము నీకు బయలుపరచబడింది, నీ బండ మీద నా సంఘాన్ని కడతాను అని దేవుడు ఆ రోజున వాగ్దానం చేస్తే, ఇక్కడ పేతురు ఏం చెప్తున్నాడు? నాకు అతను ఎవరో తెలియదండి, నేను చూడలేదండి, నేను అంత తిరగలేదండి అని చెప్తున్నాడు. ఈ రోజున ఈ సమయాన చాలా మంది కూడా మనం చెప్పుకుంటూనే ఉంటాం, మాకు ఎవరో వాళ్ళు మన సొంత బంధువులైనా కూడా వాళ్ళు ఎవరో నాకు తెలియదండి. హోదాలు, ఐశ్వర్యము, అందము ఉంటే వీళ్ళు మా వాళ్ళే అని మనం చెప్పుకుంటాము. అవి లేనప్పుడు వీళ్ళు ఎవరో నాకు తెలియదు. రక్త సంబంధికులైనా అంతే, తోటి వాళ్ళైనా అంతే, పక్కన వాడు ఎవరైనా సరే వీళ్ళు ఎవరో నాకు తెలియదు. అదే హోదాతో ఉంటే వీళ్ళు నా వాళ్ళే, మన వాళ్ళే అని చెప్పుకునేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారన్నమాట. అయితే ఈ గ్రంథంలో ఇంకా కొంతమంది అతిశయం, ధనబలంతో, శక్తితో చాలా మంది ఉన్నారు. అయితే కొంతమందిని మాత్రమే చూద్దాము. అతిశయపడినటువంటి వ్యక్తుల్లో కొందరు ఎవరంటే దానియేలు గ్రంథం చూసినట్లయితే, దానియేలు గ్రంథం 4వ అధ్యాయము, దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 30వ వచనంలో చూసినట్లయితే, అతిశయము, ఘనత, అధికారము చూడండి ఏవి కూడా ఏ విధంగా ఉంటుందంటే, 30వ అధ్యాయము, 4వ అధ్యాయము 30వ వచనం చూసినట్లయితే, రాజు బబులోను ఈ మహా విశాల పట్టణము నా బలాన్ని, అధికారము, నా ప్రభావ ఘనతను కనబరుచుటకే నా రాజధాని నగరుగా నేను కట్టించినది కాదా అని తనలో తాను అనుకొనెను. రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశం నుండి ఒక శబ్దము వచ్చెను, ఏదనగా రాజుకు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోయెను, తమ యొద్ద నుండి మనుషులు నిన్ను తరిమెదరు, నీవు అడవి జంతువుల మధ్య నివాసము చేయుచు పశువుల వలె గడ్డి మేసెదవు. సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైన అధికారి అయి ఉండి తాను ఎవరిని దాన్ని అనుగ్రహింప నిశ్చయించునో వారికి అనుగ్రహించునని నీతో తెలుసుకుని వరకు 7 కాలములు నీకు ఇలాగ జరుగునని చెప్పారు. మానవ చూడండి 33వ వచనం, ఆ గడియలోనే అలాగున నెబుకద్నెజరు సంభవించెను, మానవుల నుండి అతన్ని తరిమిరి, అతడు పశువుల వలె గడ్డి మేసెను. ఒక రాజు అతిశయంతో, ఘనతతో, అధికారంతో నాకు చాలా ఉంది, చూసావా ఈ రాజ నగరిని నేను ఎంత గొప్పగా తయారు చేశాను, ఎంత గొప్పగా కట్టించుకున్నాను, ఎంత గొప్పగా ఉంచాను, ఇది నాది అని అతిశయపడ్డాడు. ఎప్పుడైతే అలా అతిశయపడ్డాడో పశువులు వేసే గడ్డిని తినిపించాడు దేవుడు. ఈ రోజున మనలో గర్వం కానీ అతిశయం కానీ ఉంటే ఈ దినాన ఆ జీవము కలిగిన తండ్రి అడుగుతున్నాడు అనమాట, నీలో ఏముంది? నా సన్నిధికి నువ్వు వస్తున్నావు, ప్రతి వారం ప్రతిరోజు మానక నువ్వు వస్తున్నావు, అయితే మనలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి వాటిని తీసివేసుకుంటున్నావా లేదా అనేది మనము ప్రశ్నించుకోవాలి. మనలో అహంకారం ఉంటే, గర్వం ఉంటే, ఈ రాజు ఇక్కడ చెప్తున్నాడు అన్నమాట, ఆల్రెడీ ముందుగానే ఆయన కలగన్నాడు. ఇదేంటంటే దానియేలు బయలుపరిచాడు, ఇది నీకు జరగకుండా ఉండుగాక అని అన్నాడు. అయితే తనలో ఉన్నటువంటి అహంకారము, గర్వము ఒక రాజుని తీసుకెళ్లి జంతువుల మధ్య, అడవి మృగాల మధ్య పండుకునే విధంగా చేశాడు జీవము కలిగినటువంటి తండ్రి. ఆయన అంటున్నాడు, నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో 7 కాలములు అంటే 7 సంవత్సరాలు అక్కడ గడ్డి తినే విధంగా చేశాడు. తర్వాత మళ్ళా తను దేవుని సన్నిధిలో మోకరించి ఎప్పుడైతే దేవుని జ్ఞాపకం చేసుకున్నాడో తను మళ్ళా రాజుగా. ప్రియ సంగమా, మనం దేనిని బట్టి అంటే దేవుని యొక్క ఉచితమైన కృపే. ఈ దినాన మనం బ్రతికున్నామంటే ఉచితమైన కృపే. ఈ లోక ఆశల్లో, ఈ లోకపు బంధాల్లో మనం చిక్కుకొని పోయి, ఈ లోక నటనలో మనం ఉండిపోతూ మనకేంటి నాకేంటి అనుకున్న సమయాన తీసుకెళ్ళిపోయి గడ్డిని పిలుస్తాడు. అలాంటి స్థితి ఒక రాజుకే వచ్చింది. మనం ఎంత? ఇంకా చూసినట్టయితే బలము, శక్తి. నాకు చాలా శక్తి ఉంది, నేను చాలా గొప్పవాడిని, నేను చాలా అందమైనటువంటి వాడిని, నాకెవరు సరిపోరు అంటూ ఉన్నటువంటి ఒక వ్యక్తిని చూద్దాము. న్యాయాధిపతులు గ్రంథము న్యాయాధిపతుల గ్రంథము 15వ అధ్యాయము. న్యాయాధిపతుల గ్రంథము 15వ అధ్యాయము 4 నుంచి 8 వచనాలు చూసినట్టయితే అక్కడ తన భార్యని పెళ్లి చేసుకున్నాడు. అక్కడ ఏదో గొడవ జరిగింది, మళ్ళీ వెళ్ళిపోయాడు. అధ్యాయం మొత్తం చూసినట్టయితే, పై అధ్యాయం చూసినట్టయితే గొడవ జరిగింది, వెళ్ళిపోయాడు. మళ్ళీ భార్య కోసం వచ్చినప్పుడు ఆ భార్యని వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు ఆయన కోపంతో ఆ ఫిలిష్తీయుల్ని మొత్తాన్ని కూడా తన బలంతో ఏ విధంగా ఆ పంట చేలు మొత్తాన్ని కూడా ఎలా తగులు పెట్టాడో చూడండి 4వ అధ్యాయంలో. నేను ఫిలిష్తీయులకు హాని చేసిన ఎడల వారి విషయంలో నేను ఇప్పుడు నిరపరాధిగా ఉందని వారితో చెప్పి పోయి 300 నక్కలను పట్టుకొని దివిటీలను తెప్పించి తోక తట్టు తోకను తిప్పి రెండేసి తోకల మధ్యలో ఒక్కొక్క దివిటి కట్టి ఆ దివిటిలో అగ్ని మంట చేసి ఫిలిష్తీయుల గోధుమ చేలలో వాటిని పోనిచ్చి పనుల కుప్పలను, పైరును, ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను తగలబెట్టాను. చూడండి, తనకి కోపం వచ్చేసింది, తన భార్య వేరే వాళ్ళకి ఇచ్చారనేసి అనుకుని తను వాళ్ళని ఎలాగైనా సరే మట్టు పెట్టాలనేసి తన బలంతో అక్కడ చూపించాడు. బలం చూపించిన వ్యక్తి చక్కగా ఇంటికి వెళ్ళాడంటే చాలా బాగా ఉండేది, చాలా గొప్పగా ఉండేది. తన తల్లిదండ్రులు మరొక స్త్రీ నుంచి వివాహం చేశాడు. కానీ ఏం చేశాడు? తన బలాన్ని, తన అధికారాన్ని, తన శక్తిని నమ్ముకొని ఒక వేశ్య దగ్గరికి వెళ్ళాడు. చివరికి ఎంత పతనానికి దిగజారంటే చాలా భయంకరమైనటువంటి పతనానికి దిగజారాడు. తన శక్తి ఏంటో దెలీలా దగ్గరికి వెళ్ళాడు. తన శక్తి ఏంటో చెప్పు చెప్పని ఫిలిష్తీయులు ఆమె పట్టుకొని నువ్వు అడిగి తెలుసుకుంటావా లేదనేసి భయంకరంగా ఆమెని శోధించారు. చివరికి ఇదే అధ్యాయం 21వ వచనంలో చూసినట్టయితే అతని ఫిలిష్తీయులు అతన్ని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి గాజాకు అతన్ని తీసుకొని వచ్చి ఇత్తడి సంకెళ్ళ చేత అతన్ని బంధించిరి. అతడు బందీ గృహంలో తిరగలి విసిరివాడాయెను. ఎంత గొప్పవాడు, ఎంత బలవంతుడు, ఎంత శక్తిమంతుడు. ఒక వేశ్య దగ్గరికి వెళ్ళి తన శక్తిని, తన బలాన్ని, తన మొత్తాన్ని కూడా పోగొట్టుకుని చివరికి తిరగలి విసరడానికి ఆడవాళ్ళు చేసే పని దగ్గర కూర్చొని తను చేస్తూ ఉన్నాడు. కళ్ళు ఊడలేదు, నడవడానికి కూడా శక్తి లేక అంత హీన స్థితికి దిగజారిపోయాడు. ఈ సంఘం జీవం కలిగిన తండ్రి మనతో అంటున్నాడు, నువ్వు దేన్ని బట్టి అతిశయిస్తున్నావు? వ్యర్థమైన అతిశయాలతో నువ్వు ఉంటున్నావా? లేకపోతే నీకున్నటువంటి ఐశ్వర్యము అందమును బట్టి నువ్వు ఉంటున్నావా? లేకపోతే నీకున్నటువంటి హోదాలను బట్టి నువ్వు ఉంటున్నావా? ఇవన్నీ కూడా దేవుని దృష్టిలో ఒక రాజు గడ్డి తినిపించాడు, ఒక బలవంతుణ్ణి తిరగలి విసిరివాడిగా చేశాడు. మరి ఈ స్థితిలో మనం ఎక్కడున్నామో మనం పరిశీలించుకోవాలి. మన జీవితాలు ఎలా ఉన్నాయో మనం పరిశీలించుకోవాలి. దినములు చెడ్డవి, ప్రార్థన చేయండి. దినములు చెడ్డవి కనుక మోకరించి ప్రార్థన చేయండి. ఏ సమయంలో ఏది జరుగుతుందో మనకే తెలియదు. ఈ క్షణాన్ని మనకి ఏం జరుగుతుందో మనకే తెలియదు. ఎంతమంది గొప్ప గొప్ప వ్యక్తులు ఈ దినాన్ని ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నారు మనం చూస్తూనే ఉన్నాం, మనం చూస్తూనే ఉన్నాం. ప్రియ సంఘమా, ప్రార్థన అనేది ఒక ఆయుధంగా మనం మలుచుకున్నప్పుడు, ఒక గొప్ప శక్తిగా మనం మలుచుకున్నప్పుడు, ఆ జీవము కలిగిన తండ్రి చెప్తూ ఉన్నాడు, నిత్యము నా సన్నిధిలో నువ్వు గోజాడే వ్యక్తి, అంతకంటే గొప్పగా గోజాడే వ్యక్తులు కూడా ఈరోజు హతసాక్షులైపోయి ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నారు. వారిని బట్టి కూడా మనం అనుకోవచ్చు. అలాగే దేవుని యందు నమ్మిక ఉంచి దేవుని యందు ప్రలాపిస్తూ బ్రతికితే క్రీస్తు కోసమే బ్రతుకుతాము, మేము ఆయనతో, ఆయన మమ్మల్ని చంపినా, ఆయన మమ్మల్ని కాపాడినా ఆయనకే మహిమ అని ప్రార్థన చేసినటువంటి దానియేలు గురించి చూద్దాము. దానియేలు గ్రంథం చూసినట్టయితే, దానియేలు గ్రంథం 6వ అధ్యాయం, దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 7, 10, 7వ వచనం చూసినట్టయితే, రాజ్యపు ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు, సంస్థానాధిపతులు అందరూ కూడి రాజుగా కఠినమైన చట్టము స్థిరపరిచి దానిని శాసనముగా చాటింప చేయనట్లు యోచన చేసిరి. ఎట్లనగా 30 దినముల వరకు నీ యొద్ద తప్ప మరి ఏ దేవుడి యొద్దనైనా మానవుని యొద్దనైనా ఎవడును ఏ మనవి చేయకూడదు. ఎవడైనా చేసిన ఎడల వాడు సింహపు గుహలో పడద్రోయబడును. రాజా ఈ ప్రకారం రాజు శాసనం ఒకటి పుట్టించాడు. అయితే అదే సంస్థానంలో దానియేలు ఒక ఉద్యోగిగా ఉన్నాడు. అతను చక్కగా ఇంటికి వచ్చి ఆ శాసనం తెలుసు తనకి. అయితే జీవము కలిగిన తండ్రిని నమ్ముకున్నటువంటి వ్యక్తి, నువ్వు ఏ శాసనం చేస్తే నాకెందుకు, నువ్వు ఏ శాసనం పుట్టిస్తే నాకెందుకు, నేను నా తండ్రిని మాత్రమే నేను ఆరాధిస్తాను, నా తండ్రిని మాత్రమే నేను పూజిస్తాను, నా తండ్రికి మాత్రమే నేను విజ్ఞాపనలు చేస్తాను, నా తండ్రికి మాత్రమే నేను నా విన్నపములు వినిపిస్తాను అంటూ 10వ వచనం చూడండి. ఇట్టి శాసన సంతకం చేయబడిన దానియేలు తెలుసుకొనినను అతను తన ఇంటికి వెళ్ళి యథాప్రకారము అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పై గది కిటికీలు యెరూషలేము తట్టుగా తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ప్రతిరోజు ముమ్మారు ఒక రాజ్యాధికారి, ఒక రాజ్యంలో ఒక గొప్ప స్థానంలో ఉన్నటువంటి ఈ దానియేలు అంటున్నాడు, మీరు ఎన్ని శాసనాలు చేసుకున్నా నాకేంటి, నేను నా దేవుడితో ముమ్మారు ప్రతిరోజు నేను ఆయన సన్నిధిలో ఆయన నేను వెతుకుతూ ఉంటాను, ఆయనతో నేను మాట్లాడుతూ ఉంటాను, ఆయన నేను మహిమపరుస్తూ ఉంటాను. మీరు ఏ శాసనం చేసుకుంటే నాకెందుకు? ప్రజలు మన చుట్టూ చేరి మనం ప్రార్థన చేయకుండా, మనం ఏం చేయకుండా, దేవుని సన్నిధిలో మనం రానివ్వకుండా కొన్నిసార్లు దుష్టుడు అనేక మార్లు మనల్ని ఆటంకపరుస్తూ ఉంటాడు. అయితే జీవము తండ్రి యందు నువ్వు ఎప్పుడైతే నమ్మిక ఉంచి నన్ను ఎవరు కూడా ఆపడానికి వీల్లేదు, నా దేవుడు నాతో మాట్లాడుతున్నాడని నువ్వు ఎప్పుడైతే ఆయన యందు నువ్వు చూస్తావో, ఆయన వైపు చూస్తావో, ఆయన యొక్క కృప నిన్ను విడిచిపెట్టదు. దానియేలు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఆయన్ని అడుగుతున్నారు అనమాట. ఏమనంటే, ఇతను ప్రార్థన చేస్తున్నారు, రాజా నిన్నే కదా ప్రార్థన చేయాల్సింది, నీకే కదా ప్రార్థన చేయాల్సింది, నీతోనే కదా మాట్లాడాల్సింది, మరి ఈ దానియేలు తన దేవునితో మాట్లాడుతున్నాడు, ఇతను మనం తీసుకెళ్లి సింహాల గుహలో వేద్దాము, ఇతన్ని చంపి వేద్దాము అని అన్నప్పుడు అప్పుడు జీవము కలిగిన తండ్రి తను ఆ సింహాల బోనులో కూడా ఆ సింహాల యొక్క నోళ్ళను మూయించి వాళ్ళందరూ ఏ గొయ్యి అయితే తోసారో అదే గొయ్యిలో వీళ్ళని తీసుకెళ్ళి జీవము కలిగిన తండ్రి. కొన్ని దినాలు మౌనంగా ఉండొచ్చేమో కానీ నీ విషయంలో, కొన్ని దినాలు మౌనంగా ఉండొచ్చేమో కానీ నీ బాధ నీ వేదన చూస్తూ ఆయన ఊరుకుండే మనిషే కాదు. ఆయన ప్రతి దానికి ఖచ్చితంగా సమాధానం ఇచ్చే దేవుడు అనమాట. దానియేలు రాత్రంతా ఆ సింహాల గుహలో ఉండి భయంకరంగా బాధపడుతూ భయపడుతూ అయ్యో ఏంటి నా పరిస్థితి అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సింహాలు కూడా ప్రార్థన చేసే మోకరించి. అయితే అతను రాజు వచ్చి, అయ్యో నా ప్రియుడా, నువ్వు బ్రతికే ఉన్నావా, నీ దేవుడు నిన్ను కాపాడా అంటే చక్కగా అతను బయటకు వచ్చాక ఈయన తీసుకెళ్ళి ఆ సింహాల బోన్లో వెయ్యను కూడా వేయలేదు, అలా వెయ్యబోతున్నారు, వాళ్ళ కింద కూడా పడకముందే వాళ్ళ ఎముకలన్నీ పటపట ఇరిగిపోయే విధంగా ఆ సింహాలు పీకేసింది. కొన్నిసార్లు సేవకులకి ఎన్నో కష్టం రావచ్చు, ఎన్నో బాధలు రావచ్చు, ఎన్నో శ్రమలు రావచ్చు. అయితే ఆ శ్రమల్లో దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడా అని మనం ప్రశ్నలు వేసుకుంటాం. దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడేమో, దేవుడికి మా ప్రార్థన వినపడటం లేదేమో, దేవుడు మమ్మల్ని మర్చిపోయాడేమో అని మనం ఎన్నోసార్లు మానవులు అయ్యండి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అయితే ఆయన అంటాడు, బిడ్డ నిన్ను నేను ఎప్పుడు విడిచిపెట్టలేదు, నువ్వు నా యందు నమ్మిక ఉంచావు కాబట్టి, నువ్వు నాతో ఉన్నావు కాబట్టి నేను ఎప్పుడు విడిచిపెట్టను. ఆయన యందు మనం అతిశయపడాలి. దానియేలు దేవుని యందు అతిశయపడ్డాడు కాబట్టి సింహాల బోనులో నుంచి రాజుగా బయటికి వచ్చాడు, దేవుని యొక్క బిడ్డగా బయటికి వచ్చాడు, గొప్ప స్థానంలో మళ్ళా నిలబడ్డాడు. అలాగే షడ్రక్ మేషాకు అబేద్నెగోలు కూడా దేవుని సన్నిధిలో బ్రతుకుట క్రీస్తే, మీరు మమ్మల్ని అగ్నిగుండంలో వేసినా కూడా మేము భయపడము అని అగ్నిగుండంలోకి అలా త్రోసివేసినా కూడా ఆ వేసినటువంటి మనుషులు కాలిపోయారు. కానీ వీళ్ళు అగ్నిగుండంలో కూడా చక్కగా మంచులో తిరిగినట్టుగా చక్కగా తిరిగారు. ఇదే అధ్యాయంలో మనం చూసినట్టయితే మనకు తెలుస్తుంది అనమాట. 5వ అధ్యాయంలో చూసినట్టయితే, దానియేలు గ్రంథం 5వ అధ్యాయము 4వ అధ్యాయంలో చూసినట్టయితే షడ్రక్ మేషాకు అబేద్నెగోలు ఎంత గొప్పగా దేవుని సన్నిధిలో దేవుని ప్రలాపిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ మీద కూడా ఎంతో మంది ఎన్నో కుట్రలు చేసినప్పటికీ కూడా దేవుని సన్నిధిలో దేవుని యందు నమ్మిక ఉంచారు కాబట్టి వాళ్ళ యొక్క గొప్ప స్థానంలో నిలబడ్డారు. ఈ సంగమా దేనిని బట్టి మనం అతిశయించాలి? ఏమి మనలో ఉన్న వ్యర్థమైనటువంటి అతిశయాన్ని తీసివేసుకోవాలి? దిన ఆ తండ్రి చెప్తున్నాడు, వ్యర్థమైనటువంటి నువ్వు తీసివేస్తున్నప్పుడు గొప్ప స్థానంలో నిన్ను ఉంచుతాను. వ్యర్థమైన వాటిని నీ జీవితంలో నుంచి నువ్వు ఎప్పుడైతే పక్కకు తీసివేస్తావో నిన్ను నా బిడ్డగా నేను అంగీకరించి నిన్ను గొప్ప స్థానంలో నేను ఉంచుతాను అని అంటున్నాడు. ఆ తండ్రి ఇంకా చెప్తున్నాడు అనమాట. మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 38లో దావీదు దేవుని యందు నమ్మిక ఉంచాడు. గొలియాతును ఎంతగా, తన మీద చాలా చిన్నవాడు, గొలియాతు చాలా ఎత్తుగా ఉన్నాడు, చాలా పసివాడు దావీదు. కానీ అటువంటి గొలియాతును చంపడానికి వస్తున్నప్పుడు అన్ని యుద్ధోపకరణాలు శరీరం అంతా కూడా పెట్టినప్పుడు సౌలు, అయ్యా ఇవన్నీ నాకు అక్కర్లేదు, ఈ వేసుకొని నేను నడవడానికి కూడా నాకు శక్తి చాలదు, వీటిని మోసే బలం కూడా నాకు లేదు అని అన్నప్పుడు, సరే నువ్వేం చేస్తావు అన్నప్పుడు సముద్రం ఒడ్డున నాలుగు రాళ్ళని, నున్నటి రాళ్ళని తీసుకొని ఆ గొలియాతు మీదకి వెళ్ళాడు. చూడండి, ఇక్కడ 43వ వచనం చూసినట్టయితే, ఫిలిష్తీయుడు కర్ర తీసుకొని నీవు నా మీదకి వచ్చుచున్నావే, నేను కుక్కనా అని దావీదుతో చెప్పి తన దేవతల పేరిట దావీదును శపించెను. నా దగ్గరకు రమ్ము, నీ మాంసమును ఆకాశ పక్షులకు భూ మృగములకును ఇచ్చి వేతని ఆ ఫిలిష్తీయుడు దావీదుతో అనగా, దావీదుతో అన్నాడంట, నేను కుక్కను అనుకున్నావు, నా దగ్గరకు వచ్చి నువ్వు కొట్టడానికి వస్తున్నావు, నేనెంత గొప్పవాడినో తెలుసా, నేనెంత బలవంతుడినో తెలుసా, మీ రాజ్యంలో వాడు ఎవరు కూడా నా మీద చెయ్యి కూడా వేయలేకపోయారు, నువ్వెంత అని అన్నప్పుడు దావీదు చెప్తున్నాడు. ఎంత ధైర్యంగా చెప్తున్నాడంటే దావీదు, నీవు కత్తియు ఈటియు బల్లెములు ధరించుకుని నా మీదకి వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీయుల సైనికులకు అధిపతియగు యెహోవా పేరిట నేను నీ మీదకి వచ్చుచున్నాను. ఎవరి పేరిట మీద నేను వస్తున్నానంటే యెహోవా పేరిట మీద. యెహోవా యందు అతిశయపడ్డాడు కాబట్టి దావీదు గొలియాతును జయించగలిగాడు. దావీదు గొలియాతును జయించగలిగాడు. అటువంటి ధైర్యం మనకు కావాలి. అటువంటి ధైర్యంతో మనం ముందుకెళ్ళాలి. అలాంటి ధైర్యంతో మనం ముందుకెళ్ళినప్పుడు అద్భుతాలు చూస్తాం ఈ జీవితంలో. అటువంటి ధైర్యంతో ఎంతో మంది సేవకులు ఈ రోజున నిలబడి ఉన్నారు. అటువంటి ధైర్యంతో మనం కూడా ముందుకు వెళ్ళాలి. మన అతిశయం దేనికోసం అంటే దేవుని సన్నిధిలో అతిశయపడాలి, ఆయనలో ప్రార్థన చేయడానికి అతిశయపడాలి, ఆయనతో మాట్లాడటానికి అతిశయపడాలి, ఆయనతో జీవించడానికి మనం అతిశయపడాలి. ఈ సంగమా ఇంకా చెప్తున్నాడు తండ్రి రెండవ కొరింథీయులు పత్రిక 10వ అధ్యాయం 10వ అధ్యాయం 17వ వచనం చూసినట్లయితే, అతిశయించేవాడు ప్రభువునందే అతిశయింపవలెను, ప్రభువు మెచ్చుకున్నవాడే యోగ్యుడు కానీ తన్ను తాను మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాదు. అతిశయపడేది ఎవరి నుంచి మనం అతిశయపడాలంటే దేవుని యందు మాత్రమే మనము అతిశయపడాలి. కానీ నన్ను నేను మెచ్చుకోవడం, నిన్ను నువ్వు మెచ్చుకోవడము, ప్రజల్ని మెచ్చుకోవడం ఇది కాదు అతిశయం. దేవుని యందు నువ్వు అతిశయించేవాడు ప్రభువునందే అతిశయింపవలెను, ప్రభువు మెచ్చుకున్నవాడే యోగ్యుడు కానీ తన్ను తాను మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాడు. దేవుని సన్నిధిలో నిన్ను నువ్వు మెచ్చుకోవడం, ఇంకొకరిని మెచ్చుకోవడం, ఇంకొకరిని అబ్బా చాలా బాగా చెప్పావు, చాలా బాగా చేశావు, ఇది కాదు. దేవుని యందు మనం అతిశయపడాలి. దేవుని యొక్క కృప కొరకు మనం అతిశయపడాలి. దేవునిలో ఎక్కువసేపు గడపడంలో ఆ అతిశయాన్ని మనం చూపించాలన్నమాట. ఇంకా చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 26వ వచనం చూసినట్లయితే, పవిత్రుడు, నిర్దోషుడు, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉండువాడు, ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు. ధర్మశాస్త్రమును బలహీనత గల మనుషులకు యాజకులుగా నియమించింది, కానీ ధర్మశాస్త్రం తర్వాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యము నిరంతరము సంపూర్ణ సిద్ధి పొందును. కాబట్టి పవిత్రుడును, పవిత్రమైనటువంటి ఈ తండ్రిని మనం అతిశయించాలి. నిర్దోషియుడు, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును, ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడనైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకి సరిపోయిన వాడు. ఇటువంటి జీవము కలిగిన తండ్రి యందు మనం అతిశయించాలి. ఇటువంటి జీవము కలిగినటువంటి తండ్రి యందు మనం అతిశయించి ఆయన యొక్క కృప కొరకు మనం వేడుకున్నప్పుడు, ఆయన యొక్క సన్నిధిలో మనల్ని మనం కడుగుకున్నప్పుడు, ఆయన రక్తము, ఆయన శరీరాన్ని మనం ఇప్పుడు భుజించబోతున్నాము కనుక ఆయనలో మనం పాలిభాగస్తులం అవుతున్నప్పుడు మనలో ఉన్నటువంటి ప్రతి పాపమును, ప్రతి ఒక్క ఈర్ష, ద్వేషము, అసూయ అనేటువంటి వీటన్నిటిని మనం ఎప్పుడైతే అధిగమిస్తామో, వాటిని మనం ఎప్పుడైతే కడుగుకుంటామో, అప్పుడు ఆయన మనల్ని పవిత్రులుగా ఆయన యొక్క చెంతకి చేర్చుకుంటాడు. అలాంటి కృప కనికరములు మన మీదకి రావాలని ఆ దేవదేవుని నేను ప్రార్థిస్తున్నాను. ఆ మాటలు ముగిస్తున్నాను.